నమస్కారం, LJC TV news కు స్వాగతం. విజయవాడ వన్ టౌన్ భావనారాయణ వీధి నందు న్యూ జనరేషన్ యూనిటీ ఆర్గనైజేషన్ కార్యాలయంలో 10వ తరగతి మరియు ఇంటర్ విద్యార్థులు మొదటి సంవత్సరంలో ఉత్తీర్లు అవగా విజయోత్సవ సభ ఘనంగా నిర్వహించారు. సంస్థ కార్యాలయంలో పేద విద్యార్థిని విద్యార్థులు ప్రభుత్వ స్కూల్లో మరియు చిన్నపాటి ప్రైవేటు స్కూల్లో విద్యను అభ్యసిస్తూ సంస్థ ఆధ్వర్యంలో ఉచిత ట్యూషన్ ద్వారా సభ్యుల సహాయ సహకారాలతో 10వ తరగతి సుమారు 10 మంది హాజరవగా అందులో ఇద్దరు విద్యార్థులు పూర్తి స్థాయిలో చివరి వరకు సంస్థ కార్యాలయాన్ని వినియోగించుకొని చదువుకోగా మిగతా విద్యార్థులు వారి చదువు కొరకు సహాయం పొందినారు. అదేవిధంగా ఇంటర్ మొదటి సంవత్సరం 5గురు హాజరవగా అందులో ఇద్దరు కార్యాలయంలోనే చదువుకుంటూ 10వ తరగతి మరియు ఇంటర్ మొదటి సంవత్సరం అందరూ కూడా ఉత్తమ ఫలితాలను అందుకున్నారు. విజయోత్సవ సభకు ప్రత్యేక అతిథిగా West Zone Assistant Commissioner of Police Durgarao పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు తెలియపరుస్తూ మొబైల్ వాడకంపై, ఇంట్లో తల్లిదండ్రుల క్రమశిక్షణపై, చెడు అలవాట్లపై, తెల్లవారుజామున లేచి చదవటం పట్ల వారి యొక్క లక్ష్యాలు నెరవేర్చుకునే మార్గంపై మరియు వివిధ అంశాలపై ప్రత్యేకంగా వారితో ముఖాముఖి చర్చించారు. అనంతరం సంస్థ సభ్యులు వారిని సత్కరించి నిష్క్రమించిన అనంతరం విచ్చేసిన స్థానిక కార్పొరేటర్ చటర్జీ పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు మిఠాయి తినిపించి ప్రత్యేక శుభాకాంక్షలు అందించారు. అనంతరం మాట్లాడుతూ సంస్థ వ్యవస్థాపక కార్యదర్శి సాయి వినయ్ కుమార్ టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో హోమ్ గార్డ్ గా పనిచేస్తూ చాలా చిన్న ఉద్యోగి అయినప్పటికీ గత 16 సంవత్సరాలుగా ఎన్నో ఆదర్శనీయమైన సేవా కార్యక్రమాలు వేళల్లో నిర్వహించి లక్షల మంది పిల్లలకు, పెద్దలకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి అనారోగ్యంతో ఆసుపత్రుల్లో ఉన్న పిల్లలకు వైద్య విద్య నిమిత్తము ఖర్చులకు సంస్థ ముందుగాని ఇతర సంస్థ నుండి గాని దాతలు లేనప్పటికీ ఎన్నో గట్టు పరిస్థితుల్లో కూడా ఒక బాధ్యతతో అందరూ తన తోటి వాళ్లుగా భావిస్తూ పిల్లలందరి చేత వినయ్ అన్నయ్యగా పిలిపించుకుంటూ పేద విద్యార్థిని విద్యార్థుల కుటుంబాలలో పెద్ద కుమారుడిగా వారందరికీ చదువుకు కావలసిన సహాయ సహకారాలు అందిస్తూ సుమారు 100 మందికి పైగా కార్యాలయంలో చదువుకు తగ్గ పరికరాలు సహాయంగా అందిస్తున్నారు. ఇది కాకుండా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల పిల్లలు సుమారు 300 మందికి పౌష్టికాహారం అందిస్తున్నారు. ఇలా ఆయన సేవలు చెప్పుకుంటూ పోతే ఎవరూ చేయలేని విధంగా వినయ్ అసాధ్యాన్ని సుసాధ్యం చేసి పేద విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తుకు గొప్ప మార్గదర్శిగా మారారు అని ప్రశంసలతో సంస్థ సభ్యులను, వ్యవస్థాపక కార్యదర్శిని ప్రశంసించారు. అదేవిధంగా దాతలు అందరూ కూడా ముందుకు వచ్చి సంస్థకు మీకు పూర్తి సహాయ సహకారాలు అందించడం ద్వారా మరి ఎంతో మంది విద్యార్థుల జీవితాల్లో ఆశాదీపంగా సంస్థ ఉండాలని పేర్కొన్నారు. అనంతరం ప్రజా వైద్యశాల డాక్టర్ శ్రావణ్ కుమార్ విద్యార్థులకు స్నేహం పట్ల చుట్టూ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఏ విధంగా గమనించాలో తెలియపరిచి చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ చదువుపై శ్రద్ధ కొనసాగిస్తూ సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలను పూర్తి స్థాయిలో వినియోగించుకొని మీరు కూడా 10 మందికి ఆదర్శంగా నిలవాలని వారిని ఆశీర్వదిస్తూ సెలవుతో టీచర్ జయలక్ష్మి మరియు 10వ తరగతి ఇంటర్ ఉత్తమ ఫలితాలు అందుకున్న విద్యార్థిని విద్యార్థులకు చిరు సత్కారం అందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ బీసీ సంక్షేమ నాయకుడు పడ్డనాల హరిబాబు, సభ్యులు లోవరాజు, నరపత్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.